గురుగారు జనరల్గా శుక్లాం భరదరం ఆ మంత్రంలో శుక్లాం భరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఇదంతా వినాయకుడు మనం పూజించే మంత్రంలో విష్ణువు ఎందుకు వచ్చాడండి?
చాలామంది కూడా ఈ మంత్రంలో శుక్లాం భరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అంటారు. మరి గణపతి యొక్క ప్రార్థనలో మనం ప్రతి చోట కూడా గృహప్రవేశం చేసేటప్పుడు కానీ, వివాహం కానీ, ఉపనయన సంస్కారాల్లో కానీ, షోడశ సంస్కారాలు, అన్ని సంస్కారాల్లో మనం గణపతి యొక్క ప్రార్థన చేస్తుంటాం. ఈ గణపతి యొక్క ప్రార్థనలో చాలామంది కూడా మరి విష్ణువు ఏమిటి గురువుగారండి, నాయకంటి గారు, మరి విష్ణువుని మనం ఆరాధన చేస్తున్నామా లేకపోతే గణపతిని ఆరాధన చేస్తున్నామా, అసలు విష్ణువుకి గణపతికి తేడా ఏంటి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు ఇందులో. అంటే సంస్కృతంలో మామూలుగా చదవటం వేరు, భాష్యం వేరు. భాష్యం వేరుగా ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీనింగ్ అర్థంగా ఋషులు చెప్పారు. అంటే మనకి శుక్లాంభరధరం అంటే చాలామంది కూడా ఏమిటంటే తెల్లని వస్త్రాలు అని అంటారు. అంటే శుక్లాంభరధరం విష్ణు, విష్ణువును పక్కన పెట్టేసి శశివర్ణం అంటే ఏంటంటే శశి అంటే తెలుపు వర్ణం, చతుర్భుజ చంద్రుడు రంగు, తెలుపు రంగు.
చంద్రుడు రంగన,
చతుర్భుజం అంటే నాలుగు చేతులు అనుకుంటాం. ప్రసన్నవదనం అంటే ప్రసన్నమైన ముఖం గలవాడు అని అర్థం. సర్వ విఘ్నోపశాంతయే అంటే సర్వ విఘ్నాలన్నీ తొలగించేవాడు విష్ణువా అంటే అందరూ అనుకునేది ఇది అనుకుంటారు, కానీ అది కాదు. ఇక్కడ శుక్లాంభరధరం అనే దానిలో తెల్లని వస్త్రాలు ధరించేవాడు, తెలుపు రంగు గలవాడు విష్ణువా, వినాయకుడా? మరి విష్ణువు ఎలా ఉంటాడు? నీలమేఘ శ్యామ రూపంలో ఉంటాడు, పీతాంబరుడు అంటే పచ్చని వస్త్రాలు కట్టుకుంటాడు, సాక్షాత్తు మహావిష్ణువు. ఆయన నీలమేఘ శ్యామ రూపంలో ఉంటాడు ఆయన. మరి వినాయకుడు ఎలా ఉంటాడు? వినాయకుడు ఏమైనా తెలుపు వస్త్రాలు ధరించి తెలుపు వర్ణంలో ఉంటాడా? అది కూడా కాదు. ఆయన ఎర్రని రంగు వస్త్రాలు ధరిస్తాడు గణపతి. శరీరం ఛాయ ఎరుపు. మరి రెండూ కాదుగా, రెండూ దీనికి కాదు. మరి చతుర్భుజ నాలుగు చేతులా కాదు. మరి ఎవరిది దీని అర్థం అంటే, అసలైన అర్థం ఏమిటంటే శుక్లాం భరధరం అంటే ఏమిటి అని అంటే వృద్ధి వ్యాపస్తేజోవాయు ఆకాశాన్ని, అంటే పంచభూతాలు ఉంటాయి. అంటే నింగి, నేల, నీరు, నిప్పు, వాయువు. అంటే పృథ్వీ వ్యాపస్తేజో వాయువు అనే నాలుగు, ఈ నాలుగు కూడా ఏ ఆకాశాన్ని నుంచి వచ్చినవో ఆ ఆకాశాన్ని ధరించిన వాడు అని అర్థం. అంటే ఎవరు ధరించాడు తర్వాత పాయింట్లో వస్తుంది. అంటే పంచభూతాల మీద అదుపు గలవాడు అని అర్థం ఇక్కడ. అంటే ఫస్ట్ వర్డ్కి అది మీనింగు, పంచభూతాల మీద అదుపు గలవాడు అని అర్థం.
రెండవది వచ్చాడు విష్ణు, విష్ణువును పక్కన పెడదాం. తర్వాత శశివర్ణం అంటే తెలుపు వర్ణమా? కాదు. శశి అంటే ఏంటంటే భాష్యంలో కుందేలు అన్న అర్థం. కుందేలును తలలో దాచుకునేవారు ఎవరు అంటే చంద్రుడు అని అర్థం. శశివర్ణం అంటే తెలుపు వర్ణం కాదు, శశి అంటే కుందేలు. కుందేలును తలలో దాచుకునేవాడు చంద్రుడు. ఆ చంద్రుడు ఎలా ఉంటాడు? దాని యొక్క చంద్రుడి యొక్క 15 రోజులు పెరుగుదల, 15 రోజులు తగ్గుదల ఉంటుంది. ఏం సూచిస్తాడు చంద్రుడు? ఏం సూచిస్తాడు? కాలాన్ని సూచిస్తాడు చంద్రుడు. ఎలాంటి కాలాన్ని? 4 కాలాలను సూచిస్తాడు. అంటే రోజులు, పక్షము, మాసము, సంవత్సరాలు. అదే చతుర్భుజం. అంటే రోజులు, పక్షము, మాసము, సంవత్సరము, అంటే నాలుగుటిని సూచించేదాన్ని చతుర్భుజం అంటారు. అంటే మనకి 4 ఉన్నాయి అని అర్థం. అలాగా చతుర్భుజం అంటారు. ప్రసన్నవదనం అంటే ఏంది? ప్రసన్నమైన ముఖం కాదు, ఏనుగు ముఖాల్లో శ్రేష్టమైన వాడు అని అర్థం. ఏనుగు ముఖాల్లో శ్రేష్టమైన వాడు అంటే మనకు అర్థమైపోతుంది గణపతి అని అర్థం. సర్వ విఘ్నోపశాంతి అంటే సర్వము కూడా మనకి ఏదైతే కాలానికి విఘ్నం జరుగుతుంటుంది, కాలానికి విఘ్నం అంటే మనం పని చేయటము, కాలానికి విఘ్నం అంటే మనం బయటికి వెళ్తుంటాం, వర్షం పడుతుంటుంది, కాలం జరుగుతూ ఉంటుంది, మనం వెళ్ళటానికి విఘ్నం జరుగుతుంటుంది. అలా సర్వ విఘ్నోపశాంతయే అంటే ఏంటంటే విఘ్నాలన్నీ కూడా తొలగించేవారు ఎవరు అంటే పంచభూతాల మీద అదుపు గలవాడు, అలానే కాలాన్ని సూచించేవాడు, ఏనుగు ముఖాలు కలిగిన వాడు. అంటే ముఖాల్లో కల్లా శ్రేష్టమైన ముఖం గలవాడు ఏనుగు అని అర్థం. అంటే మనిషి యొక్క ముఖం కంటే కూడా ఏనుగు లక్ష్మీ స్వరూపం. ఏనుగు ముఖం అనేది చాలా శ్రేష్టమైంది. మన ముఖాలు చాలా ఉంటాయి, రకరకాల ముఖాలు ఉంటాయి, రకరకాల కలర్లో ఉంటారు, చామంచాయలో ఉంటారు, తెలుపులో ఉంటారు, నలుపులో ఉంటారు, 4 రకాలు ఉంటాయి యాక్చువల్గా. అంటే చామంచాయ ఒకటి, నలుపు ఒకటి, తెలుపు కలరు, రెడ్ కలరు, మానవుడి యొక్క కలర్లు అవి. అంటే ఈ కలర్ కాకుండా, ఈ కలరే కాకుండా ముఖంలో కూడా చూస్తాడు ఇక్కడ. అంటే ఏనుగు ముఖం అనేది చాలా మంచిది, లక్ష్మీ స్వరూపం అని శాస్త్రంలో చెప్పారు. అంటే ఇవన్నీ కూడా మరి విష్ణువు ఎందుకు వచ్చాడు అని అంటే విష్ణువు రూపంలో ఇక్కడ సర్వ విఘ్నోపశాంతయే అంటే అర్థం ఏంటంటే విఘ్నాలన్నీ కూడా తొలగించేవాడు, పంచభూతాల మీద అదుపు గలవాడు, కాలాన్ని సూచించేవాడు, ఏనుగు ముఖం కలిగినవాడు ఎవరు అంటే విఘ్నేశ్వరుడు. అంటే మరి విష్ణువు ఎందుకు వచ్చింది? విష్ణు రూపంలో ఉన్న విఘ్నేశ్వరుడు అంటే శ్రీహరి ఏం చేస్తాడు? బ్రహ్మ సృష్టిస్తాడు. విష్ణువు స్థితి అంటే ఏంది? కాలాన్ని నడిపిస్తూ ఉంటాడు. ఆ కాలాన్ని మనుషుల్ని చంపడానికి ఏమిటి అని అంటే పరమేశ్వరుడు, లయకారకుడు.
లయకారకుడు.
అంటే స్థితి అంటే స్టేటస్, అంటే అది నడిపిస్తూ ఉంటాడు. ఆ నడిపించేవాడు ఎవరు? హరి, శ్రీహరి. ఆ కాలానికి విఘ్నం లేకుండా చేసేవాడు గణపతి. అంటే శ్రీహరి రూపంలో ఉన్న గణపతి, గణపతి రూపంలో ఉన్న శ్రీహరి అని అర్థం. అంటే ఇద్దరు కూడా కాలస్వరూపులు.
అంటే ఈ మంత్రంలో అర్థం ఏంటంటే గణపతి రూపంలో ఉన్న విష్ణువు, విష్ణు రూపంలో ఉన్న గణపతి, అంటే ఇద్దరు కూడా ఒకటి అని అర్థం. ఇద్దరు కూడా కాలస్వరూపులు. ఈయనేమో స్థితిని నడిపిస్తాడు, ఆ స్థితిని సజావుగా విఘ్నం లేకుండా ముందుకు తీసుకెళ్లేవాడు విఘ్నేశ్వరుడు. అందువల్ల విఘ్నేశ్వరుడు కాబట్టి ఆయనకి ఏది కూడా విఘ్నం లేకుండా జరగాలంటే, కాలానికి విఘ్నం లేకుండా జరగాలంటే విఘ్నేశ్వరుడు. ఆయన కూడా కాలస్వరూపుడే, ఈయన కాలస్వరూపుడే, ఇద్దరు కూడా కాలస్వరూపులు. కాబట్టి శ్రీహరి రూపంలో ఉన్న గణపతి, గణపతి రూపంలో ఉన్న శ్రీహరి అని దీని భాష్యం.
చాలా సంతోషం గురుగారు.
నమస్కారం.